అందరికీ నమస్తే, అస్సలం వాలేకుమ్. Welcome to Saif Cars World. అన్న గుడ్ మార్నింగ్ అన్న, నా యూట్యూబ్ ఫ్యామిలీ అందరూ గుడ్ మార్నింగ్. ఏ చదరా డ్యూటీలోకి వెళ్తురా? మనం కూడా వెళ్ళాలి. బట్ పోతే సైపనా ఏం సంగతి, ఏవియో కార్ సేల్ అయిందా అనుకుంటురా? నిజామాబాద్ నుండి పెట్టినాం ఇదే కార్ని. మన సబ్స్క్రైబర్ సిరిసిల్ల నుండి వెళ్ళి తీసేసుకున్నారు, సోల్డ్ అయిపోయింది. కంగ్రాలేషన్. మన ఛానల్ రోజుకి ఒకటి రెండన్నా సేల్ అవుతూనే ఉంటాయి. వాటి వీడియోలకైతే పోదాం లేట్ చేయకుండా. స్క్రీన్ మీద చూడొచ్చు, మనకు తెలంగాణ స్టేట్ సూర్యాపేట డిస్టిక్ సూర్యాపేట నుండి మనకు HUNDAI SANTRO Xing GLS model 2009 December manufacturing, 2010 registration, 2025 వరకు ఆర్సీ వ్యాలిడ్ ఉంది. Power steering, all power window, central locking, AC chilled ఉంది. Company paint, non accident, second owner car, 88,000 మాత్రమే తిరిగింది. Petrol plus LPG working. LPG మీద ఒక్క సిలిండర్ 300 కిలోమీటర్స్ అంటున్నారు. ఓకేనా? న్యూ బ్యాటరీ ఉంది, న్యూ సీట్ కవర్స్ అంటున్నారు. కార్ టోటల్ పర్ఫెక్ట్ ఉంది, ఇన్సూరెన్స్ వ్యాలిడ్ లేదు. ఓకేనా? బట్ పోతే దీని ప్రైస్ వచ్చేసి 170 అన్నారు. మనం ఒకటే చెప్పినాం, 1,19,000 పెడతాం, దాంట్లో కూడా తగ్గింపు ఇవ్వాలని చెప్పినాం. డన్. 1,19,000లో తగ్గింపు ఉంది. 2009 12th month December ending manufacturing, 10 registration, 25 వరకు ఉంది. ఓకేనా? కార్ అయితే టోటల్ గుడ్ కండిషన్ ఉంది. లోపల పియోనీర్ మ్యూజిక్ సిస్టమ్ ఉంది, సోనీ స్పీకర్ సౌండ్ సిస్టమ్ ఉంది అంటున్నారు. ఓకేనా? కార్ అయితే టోటల్లీ పర్ఫెక్ట్. టైర్స్ వచ్చేసి ఫ్రంట్ 95% ఉన్నాయి, బ్యాక్ వచ్చేసి 75% టైర్స్ ఉన్నాయి. న్యూ బ్యాటరీ ఉంది, న్యూ లెదర్ సీటింగ్ ఉంది. కార్ టోటల్ పర్ఫెక్ట్ ఉంది. పెట్రోల్ ప్లస్ ఎల్పిజి వర్కింగ్ ఉంది. 1,19,000లో స్లైట్లీ నెగోషియబుల్ ఉంటుంది. ఇంట్రెస్ట్ ఉంటే కార్ దగ్గరికి వెళ్ళి కంప్లీట్ చెక్ చేసి ఫైనల్ చేసుకోండి. అవసరమైతే కార్ దగ్గరికి వెళ్ళాక నాకు కూడా కాల్ చేయండి, నేను కూడా వస్తా. లోకల్ ఉన్నా కాబట్టి అవైలబుల్ ఉంటే వస్తా. సెల్ఫ్ డిపాజిట్ చేసిన వాళ్ళు సీరియల్ నెంబర్ పెట్టండి. సెల్ఫ్ డిపాజిట్ చేయకుంటే 1000 రూపాయలు ఫోన్పే చేసి స్క్రీన్ షాట్ చేసి సీరియల్ నెంబర్ పెట్టండి, ఓనర్ నెంబర్ ఇస్తా. మీరు కార్ కొనే వరకు ఛానల్ పెట్టే ప్రతి ఒక్క కార్ నెంబర్ తీసుకుంటూనే ఉండొచ్చు. మీరు ఎప్పుడైతే కార్ కొంటారో అమౌంట్ కట్ అయిపోతాయి. వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి. మన కార్ కూడా ఏమైనా ఉంటే మన వాట్సాప్ నెంబర్ ప్లే అవుతుంటుంది, 8247501777 నెంబర్ పెట్టండి. మెడికల్ అవసరం అందిద్దాం. ఇంకా డీటెయిల్ కూడా చెప్తా ఉంటా. రైట్, బెస్ట్ ఆఫ్ లక్ ఏమైనా అయితే. రైట్ అన్న.
HUNDAI SANTRO Xing GLS model 2009 December manufacturing, వాటిపోతే 2010 registration, 2025 వరకు ఆర్సీ వ్యాలిడిటీ ఉంది. Power steering, all power window, central locking, AC chilled ఉంది. Company paint, 100% non accident car అంటున్నారు. ఫ్రంట్ టైర్స్ 95 ఉన్నాయి, బ్యాక్ టైర్స్ వచ్చి 75% టైర్స్ ఉన్నాయి. పెట్రోల్ ప్లస్ ఎల్పిజి వర్కింగ్ ఉంది. ఓకేనా? ఎల్పిజి మీద ఒక సిలిండర్ వచ్చేసి 300 కిలోమీటర్స్ వస్తుంది అంటున్నారు. ఏసీ చిల్డ్ ఉంది, new leather seating, new battery, 88,000 మాత్రమే తిరిగింది. సెకండ్ ఓనర్ కార్ అంటున్నారు. లోపల music systems, Sony sound system ఉందంటున్నారు. కార్ అయితే టోటల్ పర్ఫెక్ట్ ఉంది. ఓకేనా? బట్ పోతే దీని ప్రైస్ వచ్చేసి అన్న మనతో 170 అన్నారు. మనం ఒకటే చెప్పినాం, 1,19,000 పెడతాం, దాంట్లో కూడా స్లైట్లీ నెగోషియబుల్ ఇవ్వాలని చెప్పినాం. ఓకే అన్నారు. ఇన్సూరెన్స్ వ్యాలిడ్ లేదు, సెకండ్ ఓనర్ కార్. ఇంట్రెస్ట్ ఉంటే కార్ దగ్గరికి వెళ్ళి complete engine, body, suspension totally check చేసుకొని ఫైనల్ చేసుకోండి. బ్యాక్ చూడొచ్చు, కంపెనీతో వచ్చినట్టు సేఫ్టీ కిట్ కూడా ఉంది, ఓకేనా? కార్ అయితే చాలా క్లీన్ అండ్ నీట్ కండిషన్లో ఉంది. సెకండ్ ఓనర్ కార్ అంటున్నారు. చాలా క్లీన్ అండ్ నీట్గా మెయింటైన్ చేసిరు. 95% టైర్స్ ఉన్నాయి. బ్యాక్ 75% ఉన్నాయి, ఫ్రంట్ 95, ఓకేనా? ఏసీ మాత్రం చిల్డ్ ఉంది. పెట్రోల్ ప్లస్ ఎల్పిజి వర్కింగ్ ఉంది, చూడొచ్చు. 2009 12th month manufacturing, December manufacturing, 2010 registration, 2025 వరకు ఆర్సీ వ్యాలిడిటీ ఉంది, ఓకేనా? డ్రైవింగ్ నేర్చుకోవడానికి మిడిల్ క్లాస్ ఫ్యామిలీకి చాలా తక్కువ రేట్లో పెడతాం. న్యూ బ్యాటరీ ఉంది, అమరాన్ బ్యాటరీ చూడొచ్చు. కార్ అయితే టోటల్ గుడ్ కండిషన్ ఉంది. ఇంట్రెస్ట్ ఉంటే కార్ దగ్గరికి వెళ్ళి complete engine, body, suspension total check చేసి ఫైనల్ చేసుకోండి, ఓకేనా? కార్ అయితే total good condition. HUNDAI SANTRO Xing GLS petrol plus LPG working, ఓకేనా? సెల్ఫ్ డిపాజిట్ చేసిన వాళ్ళు సీరియల్ నెంబర్ పెట్టండి. సెల్ఫ్ డిపాజిట్ చేయకుంటే 1000 రూపీస్ ఫోన్పే చేసి స్క్రీన్ షాట్ చేసి సీరియల్ నెంబర్ పెట్టండి. ఓ నెంబర్ పెడతా. మీరు కారు కొనే వరకు ఛానల్లో పెట్టే ప్రతి ఒక్క కారు ఓ నెంబర్ తీసుకుంటూనే ఉండొచ్చు. మీరు ఎప్పుడైతే కారు కొంటారో అప్పుడు అమౌంట్ కట్ అయిపోతాయి. వీడియో నచ్చితే మాత్రం లైక్ చేయడం మర్చిపోకూడదు. లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి. మన కారు కూడా ఏమైనా ఉంటే మన వాట్సాప్ నెంబర్ ప్లే అవుతుంటుంది. 8247501777 నెంబర్ పెట్టండి. మిడిల్ క్లాస్ అందిద్దాం. మన ఛానల్లో మాక్సిమం లో బడ్జెట్ కార్లకే ప్రిఫరెన్స్ ఇస్తాం. Below 50,000, below 1 lakh, below 1 lakh, below 2-3 lakhs కార్లకే first preference ఇస్తాం. లో బడ్జెట్లో మిడిల్ క్లాస్ మా అమ్మ, నాన్న, అక్క, చెల్లె, అల్లులు, కోడలు అందరూ తిరగాలని ఫస్ట్ ప్రిఫరెన్స్లో బడ్జెట్ కార్లకి ఇస్తాం, ఓకేనా? కార్ అయితే చాలా క్లీన్ అండ్ నీట్గా ఉంది. ఇంట్రెస్ట్ ఉంటే కార్ దగ్గరికి వెళ్ళి కంప్లీట్ చెక్ చేసి ఫైనల్ చేసుకోండి. వీడియో నచ్చితే మాత్రం లైక్ చేయడం మర్చిపోకూడదు. లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి. మీకోసం రోజుకి 4 లేదా 5 వీడియోలు అప్లోడింగ్ అయితే ఉంటాయి. లో బడ్జెట్లో మిడిల్ క్లాస్ ఫ్యామిలీకి అందడమే సైఫ్ వచ్చాం. HUNDAI SANTRO Xing 2009 2010 registration, ఓకేనా? Power steering, all power windows ఉన్నాయి. సెంట్రల్ లాకింగ్ ఉంది. ఏసీ చిల్డ్ ఉంది, ఓకేనా? ఓకేనా? ఉంటా మరి. Right, best of luck, have nice day. Good morning, good morning, good morning, good morning. Right అన్న, గుడ్ మార్నింగ్.